దక్షిణ దిక్కుకి తిరిగి యజ్ఞోపవీతం ఉన్నవాళ్ళైతే యమధర్మరాజుకి తర్పణిస్తారు ఆ రోజు యమాంతర్పయామి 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 అంటూ యముడికి తర్పణ ఇవ్వాలి కనీసంలో కనీసం యముడికి తర్పణ ఇవ్వకపోతే యమధర్మరాజు గారి మీద ఒక స్తోత్రం ఉంది అది ఒక్క దీపావళి మావాస్యననే చదవాలి పోని కనీసం ఆ నామాలవి రాసుకోవడం చదవడం కొంచెం భయం అండి మాకు అంటే కనీసంలో కనీసం ఈ ఉత్తరేణి చెట్టు తిప్పేసి స్నానం చేసేటప్పుడు దక్షిణ దిక్కుకి తిరిగి ఓ యమధర్మరాజా నీకు నమస్తారు అని చెప్పి మళ్ళీ ఉత్తర దిక్కుకి తిరగాలి అప్పుడు స్నానం చేయాలి అయితే నేను ఈ మాట చెప్పినప్పుడు ఒక మాట మీతో చెప్పవలసి ఉంటుంది స్నానం చేసేటప్పుడు ఒంటి మీద బట్టతో చేయాలి ఎందుకంటే ఇవాళ ఉన్న పరిస్థితిలో నేను ఆ మాట చెప్పవలసి వచ్చింది కాబట్టి ఒంటి మీద స్నానశాటితోటే చెయ్యాలి తప్ప దిగంబరంగా చేస్తే ఇవన్నీ వ్యతిరేక ఫలితాలు ఇస్తాయి అందుకని దిగంబరంగా చేయకూడదు చిన్న తువ్వాలో ఏదో కట్టుకుని చెయ్యాలి ఇలా దీపావళి అమావాస్యని ఎవరు చేస్తారో వాళ్ళకి జీవోన్నతి లక్ష్మీ కటాక్షము నరకద్వార దర్శనము లేకుండుట ఉగ్రభైరవ దర్శనము లేకుండుట యమధర్మరాజు గారు తృప్తి పొంది వాడి పాపములను నశింపచేసి ఈశ్వరుడు ఈశ్వర పార్షదులు తీసుకెళ్లేటట్టుగా అనుగ్రహిస్తాడు అందుకని అమావాస్య దీపావళి అమావాస్య అయింది